బిగ్ బాస్ సీజన్ 9 ఐదవ కెప్టెన్ అయిపోయాడు కళ్యాణ్ పడాల. అయితే అసలు డేంజర్ జోన్లో ఉండాల్సిన కళ్యాణ్ని తీసుకెళ్లి సేఫ్ చేయడమే కాకుండా కెప్టెన్ కూడా చేసింది తనుజ. అసలు తనుజ తన కోసం ఆడుతుందా, కళ్యాణ్ కోసం ఆడుతుందో కూడా అర్థం కావడం లేదంటూ భరణి, ఇమ్ము జుట్టు పీక్కున్నారు. అంతలా తింగరి ఆట ఆడింది తనుజ. అసలు అంతలా కళ్యాణ్ బుట్టలో తనుజ ఎలా పడిపోయింది? సాయం చేసిన వాళ్ళకే ఎలా పోటు పొడిచిందో చూద్దాం. కొందరు నెటిజన్లు అయితే ఇలానే కామెంట్ చేస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే సందర్భం బట్టి బిహేవ్ చేయడమే ఎక్కువ మంది చేసే పని. కానీ కొంతమంది మాత్రం మరీ గుడ్డిగా వీళ్ళు నా ఫ్రెండ్స్ అంటూ నమ్ముతారు. కానీ అలాంటి వాళ్ళ వల్లే సరైన టైం చూసి పోటు పొడుస్తారు. తాజాగా బిగ్ బాస్ 9 లేటెస్ట్ ఎపిసోడ్లో కూడా అదే జరిగింది. తనుజ అమాయకత్వాన్ని, తింగరతనాన్ని 100% వాడుకొని కళ్యాణ్ కెప్టెన్ అయిపోయాడంటూ కొందరు అంటున్నారు. ఇక తనుజని గుడ్డిగా నమ్మి ఆట ఆడిన భరణి, దివ్యలు వెర్రిపప్పలు అయిపోయాల్సి వచ్చింది. నిన్నటి ఎపిసోడ్లో లీడర్ బోర్డులో టాప్లో 2లో ఉన్న తనుజ, కళ్యాణ్ ఒకరి సేఫ్ అయ్యే ఛాన్స్ బిగ్ బాస్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే తనుజని ఒక్క మాట అడగకుండా కళ్యాణ్ సేఫ్ చేసి తను డేంజర్లోకి వెళ్ళిపోయింది. ఇదేంటబ్బా, తనుజ అసలు తన వాదన కూడా ఏం చేయలేదు అని ఆడియన్స్ కూడా అనుకున్నారు. దానికి రీజన్ ఏంటో ఈరోజు ఎపిసోడ్లో తెలిసింది. కళ్యాణ్, శ్రీజ కలిసి వేసిన బుట్టలో తనుజ పూర్తిగా పడిపోయింది అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కళ్యాణ్కి ఎందుకు ఇలా సేఫ్ ఇచ్చావ్, నువ్వు తనకంటే టాస్కుల్లో బాగా ఆడావు కదా, ఎందుకు అలా చేశావంటూ తనుజని దివ్య అండ్ ఇమ్ము అడిగారు. దీనికంటే తను నాతో టీమ్ అప్ అయ్యేటప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తే నేను నీకు తీసుకుంటాను సేఫ్టీ అన్నాడు. నేను అప్పుడు మాట ఇచ్చేసా అని తనుజ చెప్పింది. ఇక డేంజర్ జోన్లో ఉన్నవారిలో ఒకరిని సేవ్ చేసేందుకు బిగ్ బాస్ లాస్ట్ ఛాన్స్ ఇచ్చాడు. డేంజర్ జోన్లో ఉండే సభ్యులకి వచ్చే ఫైర్ స్టామ్ నుంచి సేవ్ అవ్వడానికి లాస్ట్ ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను బిగ్ బాస్ అని అంటాడు. బిగ్ బాస్ హౌస్లో మీ సర్వైవల్ కోసం నేను ఇస్తున్న task fit for survival. Garden ఏరియాలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నీటిలో నిండి ఉన్న పూల్స్ ఉన్నాయి. అందులో నీళ్లు చల్లగా ఉండొచ్చు, కానీ అవే మీకు అగ్ని పరీక్ష. ఎందుకంటే స్టార్ట్ బజర్ మోగగానే డేంజర్ జోన్లో ఉన్న సభ్యులు తమకు కేటాయించిన పూల్స్లోకి వెళ్ళి అందులో ఉన్న రోప్స్ను పట్టుకొని పూర్తిగా పడుకోవాలి. ఆ పూల్స్లోకి కనెక్ట్ చేసిన ట్యాప్స్ ద్వారా ఆ పూల్స్లో నీళ్లు క్రమంగా ప్రతి సెకను మీ సహనాన్ని, మీ శ్వాసని, మీ ధైర్యాన్ని పరీక్షిస్తాయి. సేఫ్ జోన్లో ఉన్న సభ్యులు డేంజర్ జోన్లో ఉన్న వారిని ఎవరిని డేంజర్ జోన్ నుంచి సేవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు పూల్లోని నీటిని బకెట్తో బయటకు తీసి డేంజర్ జోన్లో ఉంచాలనుకుంటున్న సభ్యుల్ని పూల్తో వేయాల్సి ఉంటుంది.
ఎప్పుడైతే పూల్లో ఉన్న సభ్యులు ఒక అందులో ఉండలేము అనుకుంటారో అప్పుడు వారు పూల్లో లేచి కూర్చోవచ్చు. అలా లేచి కూర్చున్న వాళ్ళు ఆట నుంచి ఎలిమినేట్ అవుతారు. ఆఖరి వరకు ఎవరైతే పూల్లో కొనసాగుతారో వాళ్ళు ఈ ఫిట్ ఫర్ సర్వైవల్ గెలిచి డేంజర్ జోన్ నుంచి సేవ్ అవుతారు. ఈ టాస్కుల్లో కొన్ని నియమాలున్నాయి. పూల్లో ఉన్న సభ్యులు తమ శరీర భాగాల్ని పైకి లేపడానికి వీల్లేదు. కేవలం తలని మాత్రమే పైకి పెట్టొచ్చు. పూల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అందులో ఉన్న రోప్ని పట్టుకోవాలి. ఒకవేళ పూల్లో ఉన్న సభ్యులు లేచి కూర్చుంటే సంచాలకులు ఆ పూల్కి ఉన్న ట్యాప్ని ఆఫ్ చేయాలి. ఏ పూల్లో ఎవరు పడుకోవాలి అనేది సేఫ్ జోన్లో ఉన్న హౌస్మేట్స్ డిసైడ్ చేయాలి. ఫ్లోరా ఈ టాస్క్ని సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక అలా చెప్పగానే అందరూ వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు వెంట పడ్డారు. తనుజ నాన్న ప్లీజ్ అంటూ భరణిని హత్తుకొని ఏడ్చేసింది. దీంతో తనుజకి సపోర్ట్ చేస్తానని భరణి చెప్పాడు. సుమన్ శెట్టి రాముకి, రీతు దివ్యకి, శ్రీజ కళ్యాణ్కి, సంజనకి ఇమ్ము సపోర్ట్ చేశారు. టాస్క్ నడుస్తున్న సమయంలో సుమన్ శెట్టి కాళ్ళు ట్యూబ్కు టచ్ అయ్యాయంటూ ఫ్లోరా ఎలిమినేట్ అని చెప్పేసింది. అయ్యో, నా కాళ్ళు టచ్ అవ్వలేదు, మీకు నీళ్ళలో అలా కనిపిస్తున్నాయని సుమన్ శెట్టి వాదించాడు. అయినా సరే ఫ్లోరా ఒప్పుకోలేదు. సుమన్ కూడా వాదించడంతో మిగిలిన వాళ్ళు నీళ్ళలో సఫర్ అవుతున్నారు. సంచాలక్ డిసిషన్ తప్పైతే వీకెండ్ నాగార్జున సార్ చెప్తారు కదా అంటూ సుమన్ శెట్టికి సర్ది చెప్తారు. దీంతో ఎప్పుడు వాదన పెట్టుకోను తప్ప తప్పు లేకుండా తప్పు అంటున్నారు కాబట్టి అరుస్తున్నాను. నేనేమైనా 6 అడుగులు ఉన్నానా టచ్ అవ్వడానికి? 4 అడుగులు ఉన్నాను, నా కాళ్ళు ఎలా టచ్ అవుతాయి అంటూ సుమన్ శెట్టి చాలా ఫైర్ అయ్యాడు. ఈ టాస్కుల్లో నెక్స్ట్ డీమాన్ అవుట్ అయిపోయాడు. ఎందుకంటే డీమాన్కి ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఆ తర్వాత రీతు అవుట్ అయిపోయింది. చివరి రౌండ్లో తక్కువ వాటర్ ఉండడంతో తనుజ విన్ అయింది. దగ్గర ఉండి మరీ తనుజని గెలిపించిన భరణి ఆమెను భుజం మీద మోసుకెళ్లి మరీ పొంగిపోయాడు. ఇక దివ్య కూడా తనుజకి కాస్త సపోర్ట్ చేసింది. దీంతో మొత్తానికి డేంజర్ జోన్ నుంచి తనుజ కూడా సేఫ్ అయిపోయింది. ఇందులో కూడా ఓడినందుకు రీతు మళ్ళీ ఏడ్చింది. ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. సేఫ్ అయిన కంటెస్టెంట్స్లను కంటెండర్లుగా తీసుకొని కనుక్కోండి చూద్దాం అనే టాస్క్ పెట్టాడు. పోటీదారులు అందరూ గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చొని ఉంటారు. వారి నెత్తిన ఒక బల్బ్ వేలాడుతూ ఉంటుంది. బజర్ మోగినప్పుడల్లా సంచాలకులు బయల్స్లో కూర్చున్న పోటీదారుల్లో ఒకరిని ఎంచుకొని వారి భుజంపై టచ్ చేస్తారు. అప్పుడు ఆ పోటీదారులు తమ కళ్ళకి ఉన్న గంతలు తీసి మిగిలిన సభ్యుల్లో ఒకరిని ఎంచుకొని వారి లైట్ని ఆఫ్ చేయాలి. వెంటనే తిరిగి తమ చైర్లో కళ్ళకి గంతలు కట్టుకొని కూర్చోవాలి. ఆ తర్వాత అందరూ గంతలు ఓపెన్ చేస్తారు. ఎవరి లైట్ అయితే ఆఫ్ చేసి ఉంటుందో వారు ఇది చేసిందెవరో గెస్ చేసి చెప్పాలి. వారు గెస్ చేసిన సభ్యులు, లైట్ ఆఫ్ చేసిన సభ్యులు ఒకరే అయితే ఆ లైట్ ఆఫ్ చేసిన సభ్యులు గేమ్ నుంచి ఎలిమినేట్ అవుతారన్నమాట. ఇక ఈ టాస్కులో సంజన సంచాలకురాలిగా ఉంది. ముందుగా రాము ఈ టాస్క్ నుంచి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కళ్యాణ్ కనిపెట్టేయడంతో భరణి కూడా తప్పుకున్నాడు. నెక్స్ట్ తనుజకి సంజన అవకాశం ఇచ్చింది. తనుజకి వెళ్ళి దివ్య లైట్ ఆఫ్ చేసింది. ఇక గతంలో ఓవెన్ చేయగానే తనుజ మీద ఉన్న నమ్మకంతో కళ్యాణ్ ఆఫ్ చేసి ఉంటాడని దివ్య చెప్పింది. మీరు సంచాలక్గా ఉన్నప్పుడు ఇమాన్యువల్ని ముందు రిస్క్లో పెట్టరు, తనుజ నాకు తెలీదు అనిపిస్తుంది, సో కళ్యాణ్ అంటూ చెప్పింది దివ్య. ఇది రాంగ్ అవ్వడంతో ఆమె ఎలిమినేట్ అయ్యింది. తర్వాత సంజన తిరిగి వెళ్ళి ఇమ్ముకి అవకాశం ఇచ్చింది. దీంతో ఇమ్ముకి అవకాశం ఇవ్వడంతో ఇమ్ము వెళ్ళి సంజన లైట్ ఆఫ్ చేశాడు. తనుజ కరెక్ట్గా గెస్ చేసి ఇమ్ము అని చెప్పేసింది. ఎందుకంటే కళ్యాణ్ తనుజ ముందే ఒకరికి ఒప్పందం చేసుకున్నారు. నేను నీ లైట్ ఆఫ్ చేయను, నువ్వు నా లైట్ ఆఫ్ చేయకు అని అనుకున్నారు. సో ఇమ్ము అవుట్ అయిపోయాడు. ఇక రేస్లో మిగిలిన తనుజ, కళ్యాణ్ కెప్టెన్ ఎవరు కావాలో డిసైడ్ చేసే పవర్ డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్ చేతిలో పెట్టారు బిగ్ బాస్. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులందరూ వీళ్ళందరిలో ఎవరు కెప్టెన్ అయ్యే అర్హత లేదనుకుంటే వాళ్ళ లైట్ ఆఫ్ చేయండి అని బిగ్ బాస్ అన్నాడు. అందులో డీమాన్, రీతు, శ్రీజ, కళ్యాణ్ సపోర్ట్ చేయగా సుమన్, సంజన మాత్రమే తనుజకి మద్దతు ఇచ్చారు. దీంతో కళ్యాణ్ కెప్టెన్ అయిపోయాడు. కెప్టెన్గా కళ్యాణ్ పడాలా, మేమంతా నీ వెనకాల పడాలా అంటూ రీతు తెగ పొంగిపోయింది. వెళ్ళి హగ్గు కూడా ఇచ్చేసింది రీతు. ఇక అంతా అయిన తర్వాత దివ్య దగ్గరికి వెళ్ళి సారీ చెప్పింది తనుజ. సారీ దివ్య, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా చేయను అంటూ తనుజ బతిమలాడింది. లేదు, నువ్వు మోసం చేశావు అంటూ నీ ఆట నువ్వు ఆడాలనుకుంటే ఆడుకో, ముందు వచ్చి నాతో ఎందుకు అలా చెప్పావు ఇద్దరం కలిసి ఆడదామని అంటూ దివ్య క్వశ్చన్ చేసింది. అంటే నువ్వు వచ్చి 2 వారాలే అయ్యింది, కళ్యాణ్ 5 వారాలుగా ఉన్నాడు నాతో, సో అందుకే అంటూ తనుజ ఆన్సర్ ఇచ్చింది. ఇది నమ్మించి మోసం చేయడమే అంటూ దివ్య తనుజకి చెప్పింది. కళ్యాణ్ కెప్టెన్ కావడంతో బిగ్ బాస్ అభినందనలు తెలిపారు. ఎప్పటిలాగానే ప్రస్తుతం ఉన్న కెప్టెన్ తన చేతికి ఉన్న బ్యాండ్ కొత్త కెప్టెన్ని కడతాడు. అయితే రాము కట్టడానికి వస్తే కళ్యాణ్ వద్దు, దివ్య చేతుల మీదుగా నేను కట్టించుకుంటా అని చెప్పాడు. ఇదేంటి దివ్యతో ఎందుకు అని అందరూ సర్ప్రైజ్ అయ్యారు. సరే అడిగాడు కదా అని దివ్య కూడా కట్టేసింది. కానీ ఎందుకు అన్నది తర్వాత శ్రీజ, కళ్యాణ్ తనుజకి చెప్పారు.
ఆమె కళ్యాణ్ను వరస్ట్ ప్లేయర్ అని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆమె చేతితోనే కెప్టెన్ బ్యాండ్ కట్టించుకున్నాడు అని శ్రీజ చెప్పింది. మరోవైపు తనుజ ఆడిన ఆట చూసి ఇమ్ము, భరణి, దివ్యలకు చిరాకొచ్చింది. ఇది కరెక్టేనా? నేను అసలు తనుజని ఎప్పుడు నమ్మాను కానీ మీ వల్ల నమ్మాల్సి వచ్చింది. కానీ ఏం చేసిందో చూసారా అని భరణితో చెప్పింది దివ్య. అవును, అసలు ఇది కరెక్ట్ గేమ్ కాదు అని భరణి కూడా అన్నాడు. తర్వాత నైట్ ఇమ్ము, భరణి మధ్య డిస్కషన్ నడిచింది. అన్న, తనుజ ఆట నాకు అస్సలు అర్థం కావడం లేదు. కళ్యాణ్ని మరీ గుడ్డిగా నమ్మేస్తుంది అని ఇమ్ము అన్నాడు. అవును, సేఫ్ అవ్వాల్సిన తను డేంజర్ జోన్కి వెళ్ళింది వాడి వల్ల. పైగా డేంజర్ నుంచి బయటకు తీసుకొచ్చింది మనం. కానీ కెప్టెన్టీ టాస్క్లో మళ్ళీ వాడిని సపోర్ట్ చేసింది అని భరణి అన్నాడు.